Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మన పెన్షన్ రివిజన్ కేసు, BSNL absorbed పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు ఢిల్లీ హైకోర్టులో 19 ఆగస్టు 2025న జరగటం, ఆ రోజున డిఓటి అదనపు అఫిడవిట్ని దాఖలు చేసి పెన్షన్ రివిజన్ వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనే పద్ధతిలో ఒక అదనపు అఫిడవిట్ దాఖలు చేసింది. దాన్ని విచారించిన ఢిల్లీ హైకోర్టు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లకి 2 వారాల లోపల, అంటే 19/8/2025 నుంచి 2 వారాల లోపల ఈ అదనపు పిటిషన్కి మీరు ఏమైనా రిప్లై ఫైల్ చేయాలనుకుంటే చెయ్యండి అని చెబుతూ కేసుని 13 అక్టోబర్ 2025కి వాయిదా వేసిన విషయం మీకు తెలిసింది. నేను 19/8/2025నే ఈ అదనపు అఫిడవిట్లో ఏమేమి అంశాలు ఉన్నాయని ఇదివరకే చెప్పా. అయితే మరోసారి మళ్ళీ వెతికి ఆ రోజు ఏముంది సార్ గుర్తులేదే, మీరు చెప్పుంటే బాగుండేది అనే వాళ్ళ కోసం 1 మినిట్ తీసుకొని చెప్తాను. అదనపు అఫిడవిట్ అంటే ఏంటి అని అంటే, డిఓటి ఇదివరకే మీ ఆర్గ్యుమెంట్ ఏంటి, దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్లు ఏంటి అని ఇరు పక్షాలని, అంటే డిఓటీని పెన్షన్ అసోసియేషన్లని కోర్టు ఇదివరకే 5 పేజీల మీ వాదనలు మాకు సబ్మిట్ చేయండి అని చెప్పటం, ఆ 5 పేజీల ఆర్గ్యుమెంట్లు సబ్మిట్ చేశారు పెన్షన్ అసోసియేషన్లు, డిఓటి. ఇవి కాకుండా అదనపు సమాచారం ఏదన్నా ఇవ్వదలుచుకున్నప్పుడు అఫిడవిట్ రూపంలో మేము మళ్ళీ ఈ పాయింట్లు కూడా ఆర్గ్యూ చేయదలుచుకున్నాం అని చెప్పి ఒక పిటిషన్ వేస్తారు. అటువంటి పిటిషన్నే డిఓటి 19/8/2025న వేసింది. వాళ్ళు ప్రధానంగా ఆ కేసులో ఆధారపడిన కేసు ఏంటి అని అంటే, కేరళ ఎర్నాకుళంలో ఒక పెన్షన్ అసోసియేషను గతంలో ఒక రూల్ ఉండేది, చివరి నెల జీతము లేదా 10 నెలల యావరేజ్ అన్న పదం మీరు 1/1/2006 నుంచి ఇంప్లిమెంట్ చేశారు. అంతకుముందు 10 నెలల యావరేజ్ తీసుకుని ఆ 10 నెలల యావరేజ్ ఎంతైతే దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ కట్టేవాళ్ళు. అయితే 10 నెలల యావరేజ్ కానీ చివరి నెల జీతం కానీ ఏది ఎక్కువైతే దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ క్యాలిక్యులేట్ చేసుకోండి అని చెప్పి 1/1/2006లో ఆరో వేతన సంఘం సిఫారసు చేసింది. 12/5/2017న డిఓపిటి ఒక ఆర్డర్ ఇస్తూ ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు మ్యాట్రిక్స్ విధానంలో చేసినప్పుడు పెన్షనర్లకి అనామలీలు వచ్చినాయి కాబట్టి గ్రేడ్ పే విధానంలో కాకుండా మ్యాట్రిక్స్ విధానంలో పే ఫిక్సేషన్ చేసుకుని అందులో 2.57 ఇంటూ హెచ్ వేస్తే ఎక్కువ వస్తుందా లేదంటే ఈ యావరేజ్ చేసుకుంటే ఎక్కువ వస్తుందా అన్న విధానాన్ని 1-1-2017 ముందుకు రిటైర్ అయిన పెన్షనర్లకు కూడా ఇచ్చింది. ఎలాగైతే ఏడో వేతన సంఘం చేసిన సిఫార్సులని పాత పెన్షనర్లకు అమలు చేశారో ఈ 10 నెలల యావరేజ్ లేదా చివరి నెల వేతనం అన్న రూలుని కూడా 1-1-2006 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి వర్తింపజేయండి అని ఒక కేసు వేశారు. ఎర్నాకుళం క్యాట్ ఆ కేసుని కొట్టేసింది. అయితే కేరళ హైకోర్టు కొన్ని కండిషన్స్తో ఆ రూల్స్ని అమలు చేయమని తీర్పిచ్చింది. ఆ తరువాత ఇది కొన్ని కండిషన్లు లేకుండా సంపూర్తిగా అందరికీ అమలు చేయాలి అని కోరుతూ పెన్షన్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో కేసేసింది. ఈలోగా DOT pension and pension welfare డిపార్ట్మెంట్కి ఈ 12-5-2017 నాటి ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకా లేదా బిఎస్ఎన్ఎల్ లాంటి ఐడిఏ పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా వర్తిస్తాయా అని ఒక క్లారిఫికేషన్ అడిగింది. క్లారిఫికేషన్లో 17-7-2018న, 27-3-2025న డిఓపిటి క్లారిఫికేషన్ ఇస్తూ నేనిచ్చే ఏ ఉత్తర్వులైనా కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకే సంబంధం ఇస్తాయి. ఒకవేళ ఎవరన్నా ప్రభుత్వ రంగ సంస్థ ఈ ఉత్తర్వులను అమలు చేయాలి అనుకుంటే ఆయా మంత్రిత్వ శాఖల ద్వారా ఈ ఆర్డర్ని ఎండార్స్మెంట్ వేయించుకోవాలి. కాబట్టి బిఎస్ఎన్ఎల్లో ఉన్న ఐడిఏ పెన్షనర్లు ఎవరన్నా ఈ ఉత్తర్వులను అమలు చేయాలి, చేయించుకోవాలి అనుకున్న పక్షంలో ఈ ఉత్తర్వుని డిఓటి వాళ్ళని ఎండార్స్ చేయమని చెప్పండి అని చెబుతూ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. డిఓటి ఈ ఉత్తర్వులు ఏవైతే clarification department of pension pension welfare ఇచ్చిందో ఈ ఉత్తర్వులని ఆధారంగా చేసుకుని అదిగోండి సుప్రీంకోర్టులో వీళ్ళు కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు. Department of pension and pension welfare తానిచ్చే ఆర్డర్లు కేవలం సిడిఏ పెన్షనర్లకే అని చెప్పారు. ఐడిఏ పెన్షనర్లకి ఉత్తర్వులు సంబంధం లేదన్నారు. మేమిచ్చే ఆర్డర్లన్నీ కూడా ఐడిఏ పెన్షనర్లకు కాదు సిడిఏ పెన్షనర్లకు అన్నారు. కాబట్టి వీళ్ళకి పెన్షన్ రివిజన్ ఇవ్వక్కర్లేదు అని చెబుతూ అడిషనల్ పిటిషన్ వేసింది. ఈ అడిషనల్ పిటిషన్కి సమాధానంగా ఒక పెన్షన్ అసోసియేషను ఢిల్లీ హైకోర్టులో తన రిప్లైని ఫైల్ చేసింది. ఓ 11 రోజుల డిలే ఉంటే ఆ డిలేని కూడా కండోన్ చేయండి, మేము రకరకాలైన డాక్యుమెంట్లు సంపాదించడానికి టైం పట్టింది అని చెప్పింది. ఈ అసోసియేషన్ ఫైల్ చేసిన రిప్లైని కోర్టు యాక్సెప్ట్ చేసి డిలేని కండోన్ చేసి 13-10-2025న ఏదైతే కోర్టు కేసు వేసామో, వాయిదా వేసామో, ఆ రోజున పూర్తి వాదనలు వింటాము అని చెప్పింది. ఈ రిప్లైలో ఏమేమి అంశాలు ఈ పెన్షన్ అసోసియేషన్ పేర్కొందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 12-5-2017న ఏదైతే Department of Pension and Pension Welfare కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిందో అది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకే, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి కాదు. మాకు తెలుసు ఆ సంగతి. నేను ఈ పెన్షన్ అసోసియేషన్ వేసిన రిప్లై చెప్తాను. మేము వేసిన కేసు ఏంటి? కేరళ హైకోర్టులో కానీ కేరళ క్యాట్లో కానీ పెన్షన్ అసోసియేషన్ వేసిన కేసు ఏంటి? 2017 కంటే 1-1-2017 కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి ఏవైతే ఏడో వేతన సంఘం సిఫార్సులు కొన్ని అమలు చేశారో, అలాగే ఆరో వేతన సంఘం చేసిన సిఫార్సులు అంతకు ముందు రిటైర్ అయిన పెన్షనర్లకు కూడా అమలు చేయాల్సి ఉంది అని మేము పిటిషన్ ఇస్తే, పెన్షన్ రివిజన్కి ఈ కేసుకి సంబంధం ఏమన్నా ఉందా అసలు? ఆ కేసు ఒక సపరేట్ కేసు. పాత పెన్షనర్లకి వేతన సంఘాలు చేసిన సిఫార్సులు అమలు చేయమని వేసిన కేసు. అది తీసుకొచ్చి ఇక్కడ అఫిడవిట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. డిలే చేయటానికి డిఓటి లాయర్లు కొత్త కొత్త మార్గాలు ఎంచుకుంటున్నారు కాబట్టి ఈ అదనపు అఫిడవిట్ ఏదైతే డిఓటి ఫైల్ చేసిందో దాన్ని పూర్తిగా తిరస్కరించండి. అందుకే మేము దీనికి పారావైజ్ కామెంట్లు ఇవ్వటం లేదు అని చెప్పారు. అలాగే ఎంటీఎన్ఎల్ వాళ్ళు కూడా 4985/2024లో ఇటువంటి పిటిషనే వేశారు. ఇప్పుడు కొన్ని ఉత్తర్వుల సంగతి మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకనంటే డిఓటి 12-5-2017 నాటి ఆర్డరు, ఈ ఆర్డర్ సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి డిఓటికి ఎండార్స్ చేయలేదు కాబట్టి బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి వర్తించదు అనే అర్థంలో చెప్తుంది. కానీ ఈ 12-5-2017 ఆర్డర్ కాకుండా అనేక ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అవి మేము కోర్టు దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. 25-9-2000 సంవత్సరంలో కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. 25-9-2000 సంవత్సరంలో మనం 1-10-2000 నుంచి బిఎస్ఎన్ఎల్లోకి వచ్చాం.
ఆ 25-9-2000 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, కేంద్ర ప్రభుత్వ ఫ్యామిలీ పెన్షనర్లకి ఏ రూల్ అయితే వర్తిస్తాయో మీకు కూడా అవే వర్తిస్తాయని ఒక నిర్ణయం తీసుకుంది. 30-9-2000 సంవత్సరంలో అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏవైతే ఆర్డర్లు ఉంటాయో అవే ఆర్డర్లు మీకు కూడా వర్తింపజేస్తాము అని చెప్పింది. 9-10-2000 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ పెన్షన్ ఆర్డర్లు అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి, బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి వర్తింపజేస్తామని 9-10-2000 సంవత్సరంలో ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. అలాగే 14-1-2002లో గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న పెన్షనర్లకు ఇచ్చే రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఐడిఏ పెన్షనర్లైన వీళ్ళకి కూడా వర్తింపజేస్తామని ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. 20-7-2016లో 60-40 అన్న రూల్ను తీసిపారేసి మొత్తం పెన్షన్ చెల్లించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని కూడా ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు డిఓటి కోర్టులో ఆర్గ్యూ చేస్తున్నట్టుగా ఏదో 12-5-2017 నాటి ఉత్తర్వులని బేస్ చేసుకునే బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి పెన్షన్ మొత్తం చెల్లిస్తున్నట్టుగా వీళ్ళు చేసే ఆర్గ్యుమెంటు శుద్ధ తప్పు. అనేక రకాలైన ఆర్డర్లు, హామీలు ఇచ్చిన తర్వాతనే వీళ్ళు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు బిఎస్ఎన్ఎల్లోకి విలీనమయ్యారు. పైగా ఈ రోజుకి ఈ పెన్షనర్లు, అబ్జార్బ్డ్ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పీపీఓలు కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి డిఓటీనే ఇస్తుంది. కేవలం తేడా అంతా ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సిడిఏ తీసుకుంటారు, వీళ్ళు ఐడిఏ తీసుకుంటారు. ఈ ఐడిఏ ఇస్తారు, మీకు ఐడిఏ ఇస్తాం, ఎక్కువ జీతం వస్తుంది వెళ్ళండి అని కూడా వీళ్ళకి ఇచ్చిన ఆప్షన్స్లో మెన్షన్ చేసి ఉంది. కాబట్టి మీరు ఐడిఏ తీసుకుంటున్నారు కాబట్టి మీకు వచ్చే బెనిఫిట్లన్నీ వదులుకోండి అని ఈరోజు డిఓటి ఆర్గ్యూ చేయటం శుద్ధ తప్పు. ఎందుకంటే ఐడిఏ ఇస్తాను అని ప్రామిస్ చేసింది. ఐడిఏ మీద అన్ని పెన్షనరీ బెనిఫిట్స్ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినట్టుగా, వాళ్ళ పెన్షనర్లకు ఇచ్చినట్టుగా ఇస్తామని హామీ ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వమే. కాబట్టి వేతన సంఘం చేసే సిఫార్సులకి, పే కమిషన్కి, పెన్షన్ రూల్ అయినటువంటి 37Aకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి వీళ్ళు కోర్టుని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ మూడు అంశాలు మేము మీకు చెప్పదలుచుకున్నాం కోర్టుకి. ఏంటంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ద్వారా ఏర్పాటయ్యే పే రివిజన్ కమిటీలు కేవలం ఎగ్జిక్యూటివ్లకు ఇస్తాయి. Central pay commissions కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఉంటాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే నాన్ ఎగ్జిక్యూటివ్లు గుర్తింపు యూనియన్లతో చర్చలు జరిపి వాళ్ళ వేతనాల పెరుగుదల గురించి మాట్లాడుకుంటారు. కాబట్టి ఇవన్నీ మార్క్డ్ సిద్ధాంతాలు. ఏది ఎవరికి చేయాలి అని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఆ పే కమిషన్లు చేసే సిఫారసులు అమలు చేస్తామని మాకు హామీ ఇచ్చారు గతంలో అని చెబుతూ అఫిడవిట్ ఫైల్ చేశారు. ఈ అఫిడవిట్ని ఢిల్లీ హైకోర్టు యాక్సెప్ట్ చేసింది. 13/10న ఆర్గ్యుమెంట్లు ఈ బేసిస్ మీద జరుగుతాయి అని ఆశిద్దాం. ధన్యవాదాలు.